సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో పన్నెండు రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, telugu పండగలకు telugu సంవత్సరంలో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలో సంచరించి పర పదహారు తర్వాత అనగా ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్ర శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు ఇరవయో తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు పదహారు నుంచి షష్టమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో గట్టి పోటీని ఎదుర్కొని నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. రాజకీయ నాయకులకు మంత్రి పదవులు వస్తాయి, ప్రభుత్వం నుంచి సహాయము అందుకుంటారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా మిథున కర్కాటక రాశుల్లో సంచరించడం వల్ల సృజన సహకారం బాగా ఉంటుంది. ఆకస్మికంగా నూతన కార్యక్రమాలు ప్రారంభించి విజయాలను లాభాలను అందుకుంటారు. ఆత్మీయుల కలయిక, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యం మీకు అనుకూలంగా ఉంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో మిథున రాశిలో యాభై శాతం గురుబలాన్ని అందిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు, సంతోషకర వాతావరణం, విందు వినోదాల్లో పాల్గొనడం, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. షష్టమంలో సింహరాశిలో కేతువు ఉంది. గట్టి పోటీని ఎదుర్కొనే నిరాడంబరంగానే విజయాన్ని సాధిస్తారు. రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. కొన్ని అప్పులు తెచ్చుకుంటారు, ఆరోగ్యవంతులవుతారు, శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మీనరాశి వారికి సూర్యుడు, శుక్రుడు, గురువు, కేతువు సానుకూలంగా సంచరిస్తూ శుభఫలితాలను అందిస్తున్నారు. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు సప్తమంలో కన్యారాశిలో ఈ నెలంతా ఉండడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు, కలహాలు, వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన ఉంది. చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు ఈ నెలంతా పంచమంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఒక్క విషయంలో కుటుంబంలో అశాంతి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, కొన్ని అసౌకర్యాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. లాభ వ్యయాధిపతి అయిన శని జన్మరాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశిలో సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేస్తారు, రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. వ్యయములో రాహువు దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసానికి గాను మీనరాశి వారు వ్యయములు రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారి దర్శనం, కనకదుర్గాదేవి ఆరాధన, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల సంతోషంగా ఉండగలుగుతారు. జన్మరాశిలో శని ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణ, వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించడం వల్ల సత్ఫలితాలను అందుకుంటారు. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి దర్శనం, తులసి ఆకులమాల సమర్పణ, అర్చనాది కార్యక్రమాలు, శ్రీరామరక్ష స్తోత్రం, ఆకుకూరలు కాయగూరలు దానం చేయడం వల్ల సత్ఫలితాలను అందుకుంటారు. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. చెప్పినటువంటి విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటించడం వల్ల వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులు మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.